నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో భగత్ సింగ్ కి నివాళులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని భగత్ సింగ్ విగ్రహం వద్ద శనివారం ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు రమేష్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా భగత్ సింగ్ విగ్రహానికి గురుకుల పాఠశాల విద్యార్థులతో కలిసి ఎస్ఎఫ్ఐ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎస్ఎఫ్ఐ నాయకులు రమేష్ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు, ధీరుడు భగత్ సింగ్ ఆశయాలను కొనసాగిద్దామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు, గురుకుల పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
భగత్ సింగ్ జోహార్ భగత్ సింగ్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
జోహార్ భగత్ సింగ్.
జోహార్ జోహార్.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
అక్షయ తీసుకో రవి. మిత్రులారా, ఈరోజు భగత్ సింగ్ 147వ జయంతి కార్యక్రమం. మీ దగ్గర భగత్ సింగ్ అంటే తెలుసు అనుకుంటా. మళ్ళీ చెప్తారు 2 నిమిషాలు. ముందుగా భగత్ సింగ్ విగ్రహానికి మన ఎస్ఎఫ్ఐ ముఖ్య నాయకులు ధన పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ భగత్ సింగ్.
జోహార్ జోహార్.
జోహార్ భగత్ సింగ్.
జోహార్ జోహార్.
జోహార్ భగత్ సింగ్.
జోహార్ జోహార్.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
జోహార్ భగత్ సింగ్.
జోహార్ జోహార్.
జోహార్ భగత్ సింగ్.
జోహార్ జోహార్.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
మాట్లాడు రమేష్.
ఫోటో కొడతా ముందర పడేద్దాం. మిత్రులారా, ఈరోజు ఏదైతే భగత్ సింగ్ జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నామో, భగత్ సింగ్ అంటే మీకు అందరూ తెలుసు, 23 సంవత్సరాల్లోనే దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన మహోన్నతమైన వ్యక్తి. మనందరం ఆగస్టు 15 కానీ లేదా రిపబ్లిక్ డే 26 కానీ నిర్వహించుకుంటాం. ఆ రోజు మనందరం జాతీయ పతాకం తీసుకుని వీధుల్లో అంతా పండుగ చేసుకుంటాం. కానీ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు ఎక్కడైనా మన భారతదేశం జెండా కనపడితే అక్కడ కాల్చి చంపేవాళ్ళు, లేదంటే అరెస్ట్ చేసి జైల్లో పెట్టేవాళ్ళు. అలాంటి తరుణంలోనే 23 ఏళ్ళకే దేశానికి విముక్తి కావాలని, భారత మాతని విముక్తి చేయాలని చెప్పి బ్రిటిష్ చెరల నుంచి పోరాటాలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి భగత్ సింగ్. అలాంటి భగత్ సింగ్ ని యువత ఖచ్చితంగా ఆదర్శంగా తీసుకోవాలి రాబో రోజులు. ఎందుకంటే ఇప్పుడు యువత అంతా చాలా మంది ఈరోజు మద్యం కానీ లేదంటే రకరకాలుగా చెడు వ్యసనానికి ఈ రోజు బారిన పడుతున్నారు. యూత్ అంతా భగత్ సింగ్ వంటి స్వతంత్ర సమరయోధులను ఆదర్శంగా తీసుకొని ముందు పోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్న మిత్రులారా, మీరు కూడా పూలేసి నివాళులు అర్పించాలా. జోహార్ భగత్ సింగ్.
జోహార్ జోహార్.
మీరు కూడా పూలేయండి. మీరు రన్న నివాళులు అర్పిస్తున్నారు.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ భగత్ సింగ్.
జోహార్ జోహార్.
జోహార్ భగత్ సింగ్.
జోహార్ జోహార్.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
మాట్లాడు రమేష్.
ఫోటో కొట్టా అందరు పడేదాన్ని కొంచెం. మిత్రులారా, ఈరోజు ఏదైతే భగత్ సింగ్ జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నామో, భగత్ సింగ్ అంటే మీకు అందరూ తెలుసు, 23 సంవత్సరాల్లోనే దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన మహోన్నతమైన వ్యక్తి. మనందరం ఆగస్టు 15 కానీ లేదా రిపబ్లిక్ డే 26 కానీ నిర్వహించుకుంటాం. ఆ రోజు మనందరం జాతీయ పతాకం తీసుకుని వివిధ